కాబట్టి సింహాచల క్షేత్రంలో వెలిసినటువంటి స్వామికి అప్పల నరసింహము అని పేరు. అందుకే అప్ప అంటే తండ్రి అని. తండ్రి అంటే లోకములకన్నిటికీ కూడా ఆయన తండ్రి, అంతటి కారుణ్యమున్నవాడు. ఆ కారుణ్యము చేత ఆయన లోకములనన్నింటినీ కాపాడగలిగినవాడు. కాబట్టి యథార్థానికి అసలు నరసింహస్వామి వారి ఆవిర్భావానికి ముందరే వచ్చినటువంటి అవతారం వరాహ నరసింహస్వామి వారి యొక్క అవతారం. నరసింహస్వామి వారి యొక్క దర్శనం చేత ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, అపమృత్యు దోషం పోతుంది, మూడు రుణభారం పోతుంది. అప్పులున్న వాళ్ళు ఎక్కువగా నరసింహస్వామి వారి దర్శనం చేస్తే ఆయన యొక్క అనుగ్రహంతో ఐశ్వర్యం కలిసి వచ్చి రుణభారం నుంచి బయటపడతారు అని. అంత గొప్ప స్వరూపం ఆ నరసింహస్వరూపం. అయితే అసలు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడి చేత ధిక్కరింపబడినప్పుడు ఆయన ఆవిర్భవించినటువంటి క్షేత్రం ఏది అంటే అహోబలం. మనం అహోబిలం అహోబిలం అంటుంటాం. అహోబిలం కాదది, అహోబలం. అహోబలం అహోబలం అన్నారు నరసింహస్వామి వారు ఆవిర్భవించి హిరణ్యకశిపుణ్ణి తొడల మీద పడుకోబెట్టుకుని గోళ్లతో కడుపు చీల్చేస్తున్నప్పుడు ఆయన యొక్క తేజస్సు, ఆయన యొక్క బలం చూసి అందరూ కూడా అబ్బా అహోబలం అహోబలం అన్నారు. ఆ అహోబలం అన్నది కూడా చాలామంది పేరుగా పెట్టుకునేవారు పూర్వం. అహోబల శర్మ అని పేరుండేది. అహోబలం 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 ఓబలేషు ఓబలం ఓబలం ఓబలేషు ఓబలేషు అయింది. ఓబలేషు అని కర్నూలు జిల్లాలో ఎక్కువగా ఉంటుంది పేరు. ఓబలేషు అన్న పేరు అహోబలేశుడు యొక్క పేరు. అహోబలేశుడు ఏ ఓబలేశుడు అయ్యాడు. కాబట్టి ఏమీ తెలియని సామాన్య జనం నుంచి బాగా చదువుకున్న వాళ్ళ వరకు నరసింహస్వామి వారి పేరుంచుకోవడం అనేటటువంటి అలవాటు వచ్చింది. ఆ అహోబల క్షేత్రంలో ఆవిర్భవించాడు ఆయన. అందుకే అందరూ వెళ్ళి నిజానికి దర్శనం చేయడం అనేటటువంటిది సాధ్యమయ్యే విషయం కాదు. కానీ పట్టుదల ఉన్నవాళ్ళు మాత్రం, పరమ భక్తితో మేము దర్శనం చేస్తాము అనుకున్న వాళ్ళు మాత్రం ఇప్పటికీ దర్శనం చేస్తూ ఉంటారు. నవనారసింహులు అని అహోబల క్షేత్రంలో ఉంటారు. తొమ్మిది ప్రాంతాల్లో ఉంటారు కొండల మీద. కొంచెం జాగ్రత్తగా ఎవరైనా తెలుసున్నటువంటి వాళ్ళు ఉంటే అటువంటి వాళ్ళ సహాయంతో వెళ్ళవలసి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ చుట్టుపక్కల అహోబల క్షేత్రం మీద ఉన్న నవనారసింహుల్ని దర్శనం చేయించడానికి కొంతమంది సమూహాలుగా ఏర్పడి వచ్చిన భక్తులకి సహాయం చేస్తున్నారు. ప్రత్యేకంగా స్వాతి నక్షత్రంలో దర్శనం చేయిస్తారు. నవనారసింహులు అని ఉంటారు అహోబల క్షేత్రంలో. అందులో మొట్టమొదటి నరసింహుడికి జ్వాలానారసింహుడు అని పేరు. అదే యథార్థంగా స్తంభంలోంచి స్వామివారు ఆవిర్భవించినటువంటి ప్రదేశం.
భయంకరమైనటువంటి రౌద్రస్వరూపంతో వేలాడిపోతున్నటువంటి హిరణ్యకశిపుడి యొక్క తలకాయని కిరీటంతో కిరీటాన్ని ఒక చేత్తో పట్టుకొని ఆయన పొట్ట చీలుస్తూ వెలిసి ఉంటాడు. ఆయన ఏ స్తంభంలోంచి బయటికి వచ్చాడో ఆ స్తంభమే ఇప్పటికీ అక్కడ ఎదురుగుండా ఉంటుంది. ఆ ఉన్నటువంటి కొండని జ్వాలానారసింహుడు అని పిలుస్తారు. ఆ జ్వాలానారసింహుడి పక్కన ఉన్నది అహోబల నారసింహుడు అంటారు. అంటే ఆయన జ్వాలానారసింహుడంత ఉగ్రస్వరూపంతో ఉండరు, కానీ ప్రశాంతమైనటువంటి స్వరూపంతో ఉంటారు. ఏ రూపంతో వచ్చి హిరణ్యకశిపుణ్ణి సంహరించాడో అదే కేసరములతో, అదే సింహం ముఖంతో ఉంటాడు. అలా ఉన్నటువంటి స్వామికి అహోబల నారసింహుడు అని పేరు. ఆ పక్కన ఉన్నటువంటి వేరొక కొండ మీద మాలోల నారసింహుడు అని ఉంటాడు. మా అంటే లక్ష్మీదేవి, లోల అంటే ఆవిడికి వశవర్తి. నువ్వు ఆ రోజున నరసింహస్వరూపంగా వచ్చినప్పుడు నేను ఎంత భయపడిపోయానో తెలుసా నిజంగా అని అంటే, అంత బెంగ పెట్టుకోకోయ్, ఎప్పుడూ నేను నీ మాట వినేవాణ్ణే అని భార్యని అనునయిస్తూ తొడ మీద కూర్చోపెట్టుకున్నటువంటి నరసింహస్వరూపం ఏదుందో అదే మాలోల నరసింహస్వరూపం. నరసింహస్వామి వారే ఒకానొకప్పుడు ప్రత్యేకంగా దర్శనమిచ్చి అహోబలంలో ఉన్నటువంటి మఠం వారికి ఈ మాలోల నరసింహస్వామి వారి యొక్క రూపాన్ని బహూకరించారు. ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి వైష్ణవ పీఠంలో ఈ మాలోల నరసింహ స్వరూపాన్ని ఆరాధన చేస్తారు. కాబట్టి మూడవది మాలోల నరసింహ స్వరూపం. నాలుగవది చాలా చిత్రమైనటువంటి స్వరూపం, ఛత్రవట నరసింహుడు అని పిలుస్తారు. పెద్ద వటవృక్షం కింద కూర్చుని ఉంటాడు. ఆయన దగ్గర ఇద్దరు గంధర్వులు ఆహా ఊహు అనబడేటటువంటి వాళ్ళిద్దరూ పాటలు పాడుతూ ఉంటారు. పాటలు పాడుతుంటే ఆయన ఎంతో సంతోషంగా ఉల్లాసంగా సంగీతం వింటూ కూర్చుని ఉంటాడు. అది ఒక కొండ మీద ఉంటుంది. అలా కూర్చున్నటువంటి నారసింహుణ్ణి ఛత్రవట నారసింహుడు అని పిలుస్తారు. ఇక చిత్రంలో చెప్పిన రూపంగానే వరాహ నరసింహ స్వరూపంగా ఉంటాడు. చతుర్ముఖ బ్రహ్మగారు వేదములను ఆధారం చేసుకుని ఈ సృష్టిని అంతటినీ చేసేటప్పుడు ఆయనకి ఏదో చిన్న నిద్ర కునుకొచ్చి ఇలా కునికారు. ఆ వేదములు జారి పడితే ఆ వేదాల్ని భూమిని ఎత్తుకుపోయాడు సోమకాసురుడన్న రాక్షసుడు. ఆ అటువంటి సమయంలో భూదేవిని తన యొక్క ముట్టి మీద పైకెత్తి నిలబెట్టాడు వరాహస్వామి. ఇప్పటికీ ఆయన ముట్టి మీద రాక్షస స్వరూపం నిలబడి ఉంటుంది అహోబల క్షేత్రంలో. అలా నిలబడి ఉండేటటువంటి ఆ కింద వరాహ స్వరూపము మైన నరసింహ స్వరూపంతో ఉండేటటువంటి వరాహ నరసింహ స్వరూపం ఏదుందో అది బ్రహ్మగారికి వేదాల్ని తెచ్చిచ్చి భూమిని మళ్ళీ సముద్రంలోంచి పైకెత్తి నిలబెట్టినటువంటి స్వరూపం. అది బ్రహ్మగారిని అనుగ్రహించినటువంటి ఐదవ స్వరూపం. ఇక ఆరవ స్వరూపం ఒకటి ఉంటుంది. అది దాన్నే అన్నమాచార్యుల వారు స్తోత్రం చేశారు.
అది కారంజ నారసింహుడు అంటారు. కరంజ వృక్షము అని ఒకటి ఉంటుంది. కరంజ వృక్షము అంటే తెలుగులో అయితే కానుగు చెట్టు. కానుగు చెట్టు ఒకటి ఉంటుంది. ఆ కానుగ చెట్టు కింద కూర్చుని ఉంటాడు అక్కడ నరసింహస్వామి. ఎందుకు అలా కూర్చుని ఉంటాడు అంటే అక్కడ ఒక బ్రాహ్మణుడు తపస్సు చేశాడు నరసింహస్వామి వారి యొక్క దర్శనం అవ్వాలి అని. ఆయన దర్శనం ఇచ్చారు. అక్కడ దర్శనం ఆ చెట్టు కింద ఇచ్చారు కాబట్టి, కరంజ వృక్షం కింద దర్శనం ఇచ్చారు కాబట్టి కారంజ నారసింహుడు అని పేరు. అక్కడే స్వామి హనుమ కూడా తపస్సు చేస్తే నరసింహస్వామి ప్రత్యక్షమై నేనే నరసింహుణ్ణి అన్నారు. నాకు నువ్వెవరో తెలియదు, నాకు ఈ నరసింహాలు అవి నాకు అక్కర్లేదు, నాకు రామచంద్రమూర్తి ఒక్కడే కావాలి, నువ్వెవరో నాకు తెలియదు అక్కర్లేదన్నారు. అంటే నరసింహస్వామి అన్నారు, రాముడు ఒకడు నేనొకడు కాదు, నేనే రాముడు అన్నారు. అంటే నేను అలా నమ్మను, నా స్వామి చేతిలో కోదండము ధన బాణాలు ఉంటాయి. అంటే నరసింహస్వామి అక్కడ కోదండం పట్టుకుని బాణం పట్టుకుని నిలబడి ఉంటారు. ఆంజనేయ స్వామికి అలా కనపడుతూ కేవలము నేను విష్ణువునే కాదు, నేనే పరమశివుణ్ణి కూడా అని చెప్పడానికి మూడవ కన్ను కూడా ఉంటుంది. అందుకే అక్కడ ఉండేటటువంటి కారంజ నారసింహ స్వరూపాన్ని స్తోత్రం చేస్తూనే ఫాలనేత్ర అని అన్నమాచార్యులు వారు కీర్తన చేశారు ఆ మూడవ కంటిలోంచి వచ్చే మంటల గురించి. అది కారంజ నారసింహుడు. కారంజ నారసింహుడి తర్వాత ఒకానొకప్పుడు ప్రహ్లాదుడే భగవంతుణ్ణి శరణు వేడి, నాకు నువ్వు యోగం నేర్పవా, మనస్సు నిశ్చలంగా ఉండేటట్టు, యోగ సమాధిలో నేను ఎప్పుడూ నిన్ను దర్శనం చేసుకునేటట్టు నన్ను అనుగ్రహించు అని అడిగారు. అడిగితే నరసింహస్వామి ఇలా కూర్చుని యోగపట్టం కట్టుకుని ఉంటారు. అలా ఎవరైనా ఇలా కాళ్ళు పైకెత్తి యోగపట్టం కట్టుకున్నటువంటి స్వరూపానికి దగ్గర కూర్చుని ధ్యానం చేస్తే తొందరగా ధ్యానం సిద్ధిస్తుంది, మనసు నిశ్చలంగా నిలబడుతుంది. అయ్యప్ప స్వామి కట్టుకుని ఉంటారు అలా యోగపట్టాన్ని, మనసు నిశ్చలమై శాంతి కలుగుతుంది. అందుకని అక్కడ యోగపట్టం కట్టు కూర్చుంటారు నరసింహస్వామి. కూర్చుని ప్రహ్లాదుడికి యోగ విద్య నేర్పి ఆనందమును కృపచేశారు. కాబట్టి యోగానంద నరసింహుడు అని పేరు. అక్కడే పరశురాముడు ఒకసారి తపస్సు చేసి నరసింహస్వామి వారి యొక్క దర్శనాన్ని పొందాడు. అది ఒక కొండ మీద ఉంటుంది, అది భార్గవ నారసింహుడు అని పేరు. చిట్ట చివర కలియుగంలో కలిపురుషుని యొక్క ఉద్ధతి చేత ప్రభావం చేత భక్తులైనటువంటి వాళ్ళు కూడా పొరపాట్లు చేసి పాపములు చేస్తారు కాబట్టి నా మ్రోలకొచ్చి నిలబడి నమస్కరిస్తే వాళ్ళ యొక్క పాపములనన్నిటినీ తీసేసి వాళ్ళకి నా అనుగ్రహాన్ని ప్రసాదిస్తాను అని చెప్పడానికి పావన నరసింహమూర్తి అన్న పేరుతో ఒక కొండ మీద ఉంటాడు. కాబట్టి నవనారసింహులు అంటారు. అహోబల క్షేత్రానికి కానీ వెడితే ఈ తొమ్మిది కొండల మీద ఉన్నటువంటి తొమ్మిది స్వరూపాల్ని చూడాలి.
మనుష్యుడై పుట్టినటువంటి వాడు ఓపిక తగ్గిపోకముందే అంత అద్భుతమైన క్షేత్రంలో తప్పకుండా ఈ నవనారసింహుల్ని చూడాలి. కానీ ఎవరిదైనా సహకారం లేకుండా మాత్రం వెళ్ళవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, అక్కడ ఉండే స్థానికుల సహకారం తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది ఈ దర్శనానికి. మళ్ళీ చెప్తున్నాను, జ్వాలా నారసింహుడు, అహోబల నారసింహుడు, మాలోల నారసింహుడు, ఛత్రవట నారసింహుడు, ఆ వరాహ నారసింహుడు, భార్గవ నారసింహుడు, యోగానంద నారసింహుడు, ఆ కారంజ నారసింహుడు, పావన నారసింహుడు అని తొమ్మిది నరసింహస్వరూపాలు అహోబల క్షేత్రంలో దగ్గరలో ఉన్నటువంటి తొమ్మిది కొండల మీద ఉంటాయి. అక్కడే ఒక గొప్ప నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నదిలో భవనాశిని అని పేరు. ఆ నదిలో ఎవరు స్నానం చేస్తారో వాళ్ళు ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేకుండా వాళ్ళు శరీరం విడిచిపెట్టేటప్పుడు భగవన్నామం జ్ఞాపకం వచ్చి భగవన్నామం చెబుతూ వెళ్ళిపోయేటట్టుగా నరసింహస్వామి అనుగ్రహిస్తారు అని భవనాశిని అన్న నది నడుస్తూ ఉంటుంది. అంత గొప్ప క్షేత్రం నవనారసింహ క్షేత్రం. ఆ కిందన దిగువ అహోబిలం అంటారు. దిగువ అహోబిలంలో నరసింహస్వామి వారు వెలిసి ఉంటారు. అది చాలా గొప్పగా ఉంటుంది అక్కడ ఉండేటటువంటి మూర్తి. దానితో కలిపి పది అంటారు, దిగువ అహోబిలం అంటారు దీన్ని పది. కానీ నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒంట్లో ఓపిక తగ్గిపోకముందే ప్రయత్నపూర్వకంగా ఆపాటి ఈపాటి శక్తి ఉన్నవాళ్ళు స్వాతి నక్షత్ర కాలానికి అహోబల క్షేత్రాన్ని చేరుకుని చక్కగా జీవితంలో ఎప్పుడైనా ఈ నవనారసింహుల యొక్క దర్శనం చెయ్యాలి. అంత గొప్ప క్షేత్రం అహోబల క్షేత్రం. ఆ అహోబల క్షేత్రంలోనే ప్రహ్లాదుని యొక్క కోరిక మేరకి వెలిసి ఉన్నాడు మహానుభావుడు. మనకి ఆంధ్రదేశం అంతటా నరసింహ క్షేత్రాలే. మీరు చూడండి, మంగళగిరి అని మనకి విజయవాడ నుంచి అమరావతి వెళ్ళేటప్పుడు మార్గమధ్యంలో ఉంటుంది. తోతాద్రి అంటారు, ఆ కొండ పేరు తోతాద్రి. ఇందులో నరసింహస్వామి వారి యొక్క ఊపిరి తగిలింది కాబట్టి ఆ కొండకి తోతాద్రి అని పేరు. అది మంగళగిరి అయింది. మంగళగిరి ఎందుకయిందంటే ఆయన వరం ఇచ్చాడు ఆ కొండకి. ఈ కొండ దగ్గరికి ఎవరొచ్చినా, ఈ కొండ వంక చూసినా, కొండ మీదకొచ్చినా, కొండ మీదకొచ్చి నన్ను చూసినా, నా నోట్లో పానకం పోసి ఆ పానకం పుచ్చుకున్నా నేను వాళ్ళ పాపములనన్నింటినీ తీసేసి వాళ్ళకి అభ్యుదయం ఇస్తాను అని వరం ఇచ్చాడు. అప్పటి నుంచి తోతాద్రి మంగళగిరి అని పేరు వచ్చింది. గిరి అంటే కొండ. సమస్త మంగళములను సమస్త శుభములను ఇయ్యగలిగినటువంటి కొండ కాబట్టి దానికి మంగళగిరి అని పేరు. ఆ మంగళగిరి కొండ మీద ఉండేటటువంటి నరసింహ స్వరూపం పానకం కొంత తాగుతుంది, పానకం కొంత విడిచిపెట్టేస్తుంది. ఇప్పటికీ ఆయన నోట్లో భక్తులు పానకం పోస్తే గుటుక్కుమన్న చప్పుడు వస్తుంది, లోపలికి వెళ్ళిపోతుంది. బుళక్కమన్న చప్పుడు వస్తుంది, మళ్ళీ కొంచెం పానకం బయటికి ఆయన ఉమిసినట్టుగా బయటికి వచ్చేస్తుంది. ఆ బయటికి వచ్చిన పానకాన్నే పట్టుకుని తీర్థంగా పుచ్చుకుంటారు అక్కడ.
అలా ఎందుకు జరుగుతుంది అన్నదానికి స్కాంద పురాణంలో ఒక ఆఖ్యానం ఉంది. ఒకానొకప్పుడు నముచి అనబడేటటువంటి రాక్షసుణ్ణి సంహరించిన తర్వాత నరసింహస్వామి అక్కడ వెలిశారు స్వయంభూగా. దేవతలందరూ వెళ్ళి ఆయన్ని ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తే ఆయన అన్నారు, కృతయుగంలో దేవతలందరూ అమృతం పట్టుకొచ్చి ప్రతిరోజు నా నోట్లో పొయ్యండి, నేను కొంత అమృతం తాగి కొంత అమృతాన్ని బయటికి వదిలిపెడుతూ ఉంటాను. నేను గుటుక్కుమన్నప్పుడు తాగుతాను, బిళక్కమన్నప్పుడు పైకి వదులుతాను. నేను పైకి వదిలిన దాన్ని పట్టుకుని దేవతలందరూ తాగుతూ ఉండండి అన్నారు. కాబట్టి కృతయుగంలో ఆయన నోట్లో అమృతం పోసి మిగిలిన అమృతాన్ని తాగేవారు. త్రేతాయుగం వచ్చేసరికి ఆవు నీతిని ఆయన నోట్లో పోసి ఆయన తాగగా విడిచిపెట్టినటువంటి, బుళక్కుమని విడిచిపెట్టినటువంటి ఆ నీతిని భక్తులు తాగేవారు. ద్వాపరయుగం వచ్చేసరికి కామధేనువు యొక్క పాలు ఆయన నోట్లో పోసి ఆ మిగిలిన పాలు తాగేవారు. కలియుగం వచ్చేసరికి బెల్లపు పానకం తీసుకెళ్లి ఆయన నోట్లో పోస్తారు. ఇప్పటికీ మీరు మంగళగిరి క్షేత్రానికి వెడితే ఆ పానకం ఓ ఎంత బెల్లం అరగ తీసేస్తూ ఉంటారో, ఆ పానకం కలిపేస్తూ ఉంటారు. విచిత్రం ఏమిటంటే అంత బిందెల బిందెల పానకం కలుపుతున్నా సరే ఒక ఈగ కానీ ఒక చీమ కానీ అక్కడ ఉండదు. ఇలా బెల్లం ముక్క పెడితే చీమలు వస్తాయి. ఇన్ని సంవత్సరాలుగా బెల్లం అరగదీస్తున్నా మీరు కష్టపడి వెతికి చూసినా సరే ఒక ఈగ ఒక చీమ అక్కడ కనపడవు. ఆ బెల్లాన్ని బిందెల్లో కలిపేసి ఎవరు పూజ చేయించుకున్నారో వాళ్ళ పేరు మీద ఆ బిందెతోటి నోట్లో పోసేస్తారు. గుటుక్కుమన్న చప్పుడు వస్తుంది, ఆయన లోపలికి వెళ్ళిపోతుంది ఆ పానకం. మళ్ళీ కొంచెం పానకాన్ని బొళక్కుమని పైకి వదులుతారు, నోట్లోంచి మళ్ళీ బయటకు వస్తుంది. దాన్ని పట్టి తీర్థంగా ఇస్తారు. ఆ పానకాన్ని తాగుతారు. అదే పరమేశ్వరుడు ఇచ్చినటువంటి అమృతంతో సమానము అని. మంగళగిరి క్షేత్రం అత్యద్భుతమైన క్షేత్రం. నేను అంటే నిజానికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్షేత్రం అన్నాను కాబట్టి దాటిపోతున్నాను, కానీ అసలు నిజంగా నరసింహస్వామి యొక్క వైభవం అంటే ఎన్ని విశేషాలు అనుకుంటున్నారో. బాలాంబ అని ఒక ఆవిడ మంగళగిరి క్షేత్రంలో, ఆవిడికి పద్దెనిమిదవ సంవత్సరంలోనే వైధవ్యం వచ్చింది, భర్త చనిపోయాడు. కానీ ఆవిడ నరసింహస్వామి వారే నా భర్త అని నమ్మేది చిన్నప్పటి నుంచి. ప్రతిరోజు కొండ మీదకి వెళ్ళి కొండ మీద నరసింహస్వామిని పువ్వులతో పూజ చేసి కిందకి దిగేది. కొన్నాళ్ళు పోయిన తర్వాత కొండ మీద ఉండే అర్చకులు మిగిలిన వాళ్ళు కలిసి ఈమె పూర్వసువాసిని విధవ, ఈవిడ కొండ మీదకి వచ్చి పూజ చేయడం ఏమిటని ఆవిడని నింద చేశారు. నింద చేస్తే ఆవిడికి చాలా బాధ కలిగి అక్కడే ఉండేటటువంటి తీర్థంలో ఆవిడ శరీరాన్ని విడిచిపెట్టేద్దామని ఆ నీటిలో దూకేసింది.
విచిత్రం ఏమిటంటే ఆవిడ నీటిలో దూకేసి మళ్ళీ ఆవిడికి తెలివి వచ్చేసరికి మంగళగిరి క్షేత్రంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క పాదముల మీద ఆవిడ పడుకుని ఉంది. ఆంజనేయ స్వామి వారే స్వయంగా రక్షించారు. ఆ తల్లి అలా రక్షింపబడిన ఆదిగా ఎవ్వరూ ఆవిడ జోలికి వెళ్ళేవారు కాదు. ఒకప్పుడు అందరూ కలిసి ఈవిడ పూర్వసువాసిని బొట్టు పెట్టుకుంటోంది, పువ్వులు పెట్టుకుంటోంది, అందుకని చెప్పి ఈవిడికి జుత్తు తీసేయండి, బోడిగుండు చేసేసి తెల్లబట్ట కట్టేస్తే ఇక తిరగడానికి సిగ్గుపడుతుందని బలవంతంగా ఆవిడ్ని కూర్చోపెట్టి గుండు చేయిస్తున్నారు. గుండు చేద్దామని కత్తి ఆవిడ తల మీద పెట్టబోయారు. ఆవిడ జుత్తులో నరసింహస్వామి వారి యొక్క జూలు కనపడి ఆవిడ ముఖంలో నారసింహుడు కనపడ్డాడు నోరు తెరిచి. హడిలిపోయి విడిచిపెట్టేశారు. అప్పటి నుంచి ఆవిడ జోలికి ఎవరు వెళ్ళేవారు కాదు. శృంగగిరికి పీఠాధిపత్యం వహించినటువంటి మహానుభావులు నృసింహభారతీ స్వామి వారు ఒకసారి ఆ క్షేత్రానికి వచ్చినప్పుడు ఆవిడ కనపడ్డారు. కనబడితే ఆవిడ కారణజన్మురాలు, ఆవిడ జోలికి వెళ్ళవద్దు అని శాసించారు. అప్పటి నుంచి ఆవిడ జోలికి వెళ్ళేవారు కాదు. ఒకానొకప్పుడు ఆవిడ కొండ దగ్గర కూర్చుని ఉంటే నరసింహస్వామి చిన్న పిల్లవాడి రూపంలో వచ్చి నాకు అన్నం పెట్టవా అని అడిగారు. అడిగితే ఆవిడ బాల నరసింహుడికి అన్నం పెట్టింది. అన్నం తిని నరసింహస్వామి, నువ్వు పెట్టిన అన్నానికి నేను ఎంతో సంతోషించాను, నువ్వు ఈ కొండకొచ్చినటువంటి భక్తులందరికీ అన్నం పెడుతూ ఉండు అన్నారు. ఆవిడ స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ వివక్ష లేకుండా వచ్చిన వాళ్ళందరికీ అన్నం పెట్టేవారు. ఓసారి కళ్యాణోత్సవానికి పెద్ద చలువ పందిళ్ళు వేసి అన్నదానానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక వచ్చి కూర్చోవాలంతే ఆకాశం మబ్బులు పట్టి కుంభవృష్టి కురిసేటట్టుగా తయారైపోయింది. ఆవిడ వెంటనే బంగారు పళ్ళెంలో నీరాజనం పట్టుకుని ఆకాశానికి చూపించారు. అంతే, అన్నదానం అయిపోయేంత వరకు వర్షమంతా అయిపోయింది. ఆ తల్లి బాలాంబ గారు ఆరాధన చేసినటువంటి నరసింహ సాలగ్రామం ఇప్పటికీ మీరు వెడితే మంగళగిరి క్షేత్రంలో కింద బాలాంబ సత్రము అని ఉంటుంది. ఆ సత్రంలో ఇప్పటికీ పూజ చేస్తారు ఆ సాలగ్రామాన్ని, నరసింహ సాలగ్రామాన్ని. మీరు వెళ్ళి భక్తితో అడిగితే చూడవచ్చు అని కూడా నేను అనుకుంటున్నాను. కాబట్టి నరసింహస్వామి అంతగా అందరినీ అనుగ్రహించారు. అహోబల క్షేత్రంలో హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత ఆయన చేతులు కడుక్కున్నటువంటి గుండం ఉంది, దాన్ని రక్తగుండము అంటారు. ఎర్రగా ఉంటాయి నీళ్లు, మనం చెయ్యి పెట్టి పైకి తీస్తే తెల్లగా ఉంటాయి. కొలనులో చూస్తే రక్తవర్ణంలో ఎర్రగా ఉంటాయి. అలాగే ఇంకొక గొప్ప క్షేత్రం యాదగిరిగుట్ట. యాదగిరిగుట్టలో